హాయ్ అందరికీ, welcome to Ars home. అందరూ కుశలమా? ఈరోజు అయితే నేను వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను, కొంచెం స్పెషల్ వ్లాగ్ అనమాట. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొత్త వాళ్ళు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు స్పెషల్ అని ఎందుకన్నానంటే మొన్న పండుగ జరుపుకోలేదు కదా, గణేష్ పండుగ, ఇంకా అందుకని చెప్పేసి మండపం పెట్టారనమాట మా ఇంటి ఎదురుగుండా. అక్కడ పీటల మీద కూర్చుంటున్నాం. దాన్ని ఆ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే దాత్వికి లంచ్లోకి బంగాళదుంప టమాటా వండేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఆ తర్వాత రెడీ చేసి కూర్చోబెట్టేసాను అనమాట. ఇంకా వ్యాన్ రాలేదు. ఇంకా అత్తయ్య అయితేనేమో ఈ లోపల నేను ముగ్గులు చుట్టూ అవన్నీ వేసుకొస్తున్నాను. అత్తయ్య అన్నపూర్ణాదేవి దగ్గర దీపం పెట్టేసి ఇంకా పాలు పొంగల్ పెట్టేశారనమాట. ఒకవైపు అయితే శనగలు పెట్టేశారు, పులిహోరకి కూడా రైస్ కూడా వండేశారనమాట ఆల్రెడీ. అంటే మార్నింగ్ ఇందాక వెళ్ళండి వండేశారు. నేను ఇంకా ముగ్గులు అన్నీ పెట్టుకునేటప్పుడు వండేశారు. ఎక్కువగా అంటే నైట్ కూర్చుందాం అనుకున్నాం కానీ అంటే నైట్ వరకు ఫాస్టింగ్ ఉండలేక అందుకనే మార్నింగ్ అయితే కూర్చుంటే ఫాస్టింగ్ ఉండి సరిపోతుంది కదా అని చెప్పేసి కూర్చున్నాము. నేను ఇంకా రెడీ ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. అత్తయ్య అయితే కుడుములు కూడా తయారు చేసేస్తున్నారు. ఆ తాలింపు కూడా వేసేసారు శనగలు, ఇంకా కుడుములు ఒకటే బ్యాలెన్స్. నేనైతే పులిహోర తాలింపు లైట్గా వేసారు, ఇంకా కొంచెం లైట్గా వేసి నేను పులిహోర అయితే కలిపేస్తున్నాను అనమాట. కలిపేసేసి గురువుగారు వచ్చేస్తారనమాట, అందుకనే ఫాస్ట్గా చేసేసి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా
దగ్గరికి వెళ్తున్నాం పూజ చేయడానికి. మొన్న వినాయక చవితి ఎలాగో చేయలేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే పూజ అక్కడ ఎదురుగుండా మండపం పెట్టారనమాట, గణేష్ మండపం. అక్కడికి వెళ్ళి పూజ చేద్దాం అనుకుంటున్నాం ఈరోజు. దానికోసం నైవేద్యాలు అవన్నీ చూపించాను కదా, అవి తీసుకుని వెళ్తున్నాం అనమాట. Thank you. నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.
ఇంకా ఆ తర్వాత అయితే దేవుడికి కూడా దేవుడి దగ్గర కూడా దీపం పెట్టేశాను, గణేష్ దగ్గర. ఫెస్టివల్ లాగా అనుకున్నాను కదా, ఇంకా మా వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. వెంటనే టైంకి వచ్చారు కదా అని చెప్పేసి ఇంకా గురువుగారు వచ్చేసారని పిలుస్తున్నారనమాట. ఇంకా నైవేద్యాలు అయితే రెడీ చేసి ఇలా పెట్టేశామన్నమాట. కుడుములు, అలాగే పాలు పొంగల్ చేసాం, అలాగే శనగలు తాలింపు వేసి పులిహోర అనమాట. ఇంకా చేద్దాం అనుకున్నాం కానీ దాత్విక్కి స్కూల్కి పంపించుకుని ఉంటే చేయగలిగే వాళ్ళమేమో. స్కూల్కి పంపించడం వాడితోనే ఎయిట్ వరకు సరిపోయింది, మళ్ళీ నైన్ కల్లా వచ్చేస్తున్నారని ఇంకా చేయలేకపోయాం. ఇంకా తీసుకుని అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా చేయాలనుకున్నాం, మేబీ ఏమైనా చేద్దాంలే తా అనుకున్నాం. నైవేద్యాలు అవ్వలేదు, అత్తయ్య వరకు నే కదా చేశారు, ఇంకా అవి వరకే చేశారనమాట. ఇంకా అలా అని తీసుకుని వెళ్ళిపోయాం. మేమైతే ఎవ్రీ ఇయర్ కూర్చుంటామన్నమాట, ఇప్పుడనే కాదు.
ఇంకా గణేష్ దగ్గరికి వచ్చేసాం. గణేష్ అసలు ఎంత బాగున్నారనండి. అసలు నేను ఆ పూజ చేస్తున్న టైం మొత్తం స్వామివారిని చూస్తున్నాను అనమాట. ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు. నేను అనిపిస్తుంది ఎంత బాగా ఎలా చేస్తున్నారు అసలు చేసేవాళ్ళు. కళ్ళు అసలు ఎంత బాగా పెట్టారండి, ఏదో ప్రింట్ లాగా, అసలు నిజంగా అక్కడే ఉన్నారా అన్నట్లుంది, అంత బాగుందన్నమాట. పూజారి ఇంకా కొంచెం లేట్ అయిపోయారు. మేము రెడీ అయిపోయి కూర్చున్న తర్వాత టెన్ థర్టీకి అలా అయిపోయింది, టెన్ అయిపోయిందిలేండి. మా మాకైతే టైం చెప్పడం అయితే నైన్కే అని చెప్పారు. అందువల్ల మేము ఇంకా ఎక్కువగా చేయలేకపోయామన్నమాట నైవేద్యాలు. ఇంకా అక్కడైతే ఇలా పూజ అంతా మొత్తం చేపించేశారనమాట. ఇంకా ఇలా నైవేద్యాలు అయితే స్వామివారికి సమర్పించేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ప్రసాదాలు అక్కడ కమిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అందరికీ దగ్గర ఉన్న వాళ్ళకి పంచిపెడతారనమాట. ఇంకా మేమైతే వచ్చేసాం. వచ్చారు, ఫొటోస్ అయితే తీశారు నన్ను. అయితే ఎందుకంటే కొంచెం స్పెషల్ అని తీయమన్నాను. నాకు నోస్ పిన్ పెట్టుకోవడం ఇష్టం అండి, కానీ పెట్టుకుంటే మా వారు అన్నారు బాగాలేదు అంతగా అన్నారు. సరే అని తీసేసాను. కానీ ఫొటోస్ వరకైనా తీసుకుంటాను అంటే సరే నీ ఇష్టం పెట్టుకో అని చెప్పేసి ఫొటోస్ అయితే తీశారనమాట. నాకు సెట్ కాలేదంటున్నారు, మీ మీరైతే కామెంట్ చేయండి సెట్ అయిందా లేదా అనేది నాకు. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.